ఇక్కడ మీరందరూ ఉన్నారు, కనీసం నవ్వుతున్నారు. 5 ఏళ్ళు నవ్వారా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఎక్కడన్నా మీటింగ్ పెట్టుకున్నారని అడుగుతున్నా. ముఖ్యమంత్రి వస్తే బలవంతంగా స్కూళ్ళన్నీ క్లోజ్ చేస్తాడు. ఇప్పుడు నేనేమన్నా క్లోజ్ చేశానా స్కూళ్ళు? బలవంతంగా రమ్మనే పరిస్థితి ఉంది. ఇప్పుడు బలవంతంగా రమ్మన్నానా నేను? మీరు స్వచ్ఛందంగా వచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి బలవంతంగా ఇంటికి ఒకరు రావాలంట. ఆయన రాజు కాబట్టి ఆ రాజును చూడడానికి. ఒక దుర్మార్గమైన పాలన. పింఛనిస్తే 10,000, కొన్ని లక్షల మంది రావాలంట ఆయనకి. బటన్ నొక్కుతాడు, అమ్మవాడ వాళ్ళ ఇంట్లో నుంచే నొక్కచ్చు బటన్ నొక్కాలంటే. కానీ అందరినీ రమ్మని బలవంతంగా బస్సులు పెట్టి బలవంతం చేసి.